బిడ్డలు కనుక మనము దీర్ఘశాంతముతో నడుచుకోవాలంటే, మనము వినయముతో నడుచుకోవాలంట, ప్రేమతో నడుచుకోవాలంట, సాత్వికముతో నడుచుకోవాలంటండి. ఏ విధమైనటువంటి కోపోద్రిక్తత లేకుండా, ఏ విధమైనటువంటి దేవునికి వ్యతిరేకత లేకుండా మనము ఒకరినొకరము సహించుచు, ఒకరినొకరు సహించుచు. చూడండి, మనం కన్న బిడ్డలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు. అటు వెళ్ళొద్దంటే ఇటు వెళ్తారు, ఇటు వెళ్ళొద్దంటే అటు వెళ్తారు, అది చెయ్యొద్దంటే ఇది చేస్తారు, ఇది చెయ్యొద్దంటే అది చేస్తారు. చేస్తారంటే చేయరా? చిన్నపిల్లలు చేస్తారు. ఏం చేస్తాం మనం? సహిస్తామా? సహించమా? విడిచిపెట్టేస్తామా? వెళ్ళిపో, ఇంకా రావద్దురా ఇంటికని చెప్పేసి అంటామా? చాలా జాగ్రత్తగా తీసుకుని మరలా బుజ్జగించి, నాయన నువ్వు ఇలా చేయకూడదు, ఇలా చేయాలి, ఇలా చేయకూడదు, అలా చేయాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇలా ఉంటే మంచిది, అలా ఉంటే మంచిది కాదు అని చెప్తామని చెప్పమా? అలా చిన్నపిల్లల్ని ఏ విధంగా అయితే మనము మరి మనము టేకప్ చేస్తామో ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారము దీర్ఘశాంతముతో, సంపూర్ణ వినయముతో, క్రైస్తవ్యంలో శాంతం ఉండాలి, వినయం ఉండాలి, సాత్వికం ఉండాలి, మరియు ప్రేమతో ఒకరిని ఒకరు సహించే అనుభవ జ్ఞానం ఉండాలి. ఇవన్నీ మనకు ఎలా వస్తాయంటండి? చూడండి, నాలుగో వచనంలో రాశాడు, శరీరం ఒకటే, ఆత్మ ఒకటే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ ఉండుటకు పిలువబడితిరి. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒకటే, బాప్తిస్మము ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఇప్పుడు ఏ మండల కాలం నడుస్తుందండి? మన ఏల్సి క్రమం ప్రకారంగా సిరీస్లో మనకి ఇప్పుడు నడుస్తున్నటువంటి మండల కాలం ఏంటి?
త్రిత్వం.
త్రిత్వం కదమ్మా. త్రిత్వం అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామము. పేర్లే త్రిత్వం. మనుషులు కాదు కదా, దేవుడు ముగ్గురు కాదు కదా, దేవుడు ఒక్కడే, ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మము ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు. చూడండి ఎంత మంచి మాటలు రాశారు దేవుడు పౌలు గారి ద్వారా రాయించారు ఎఫెసీయులకు. దేవుడు ఒక్కడేనటండి, బాప్తిస్మం ఒక్కటేనట, విశ్వాసం ఒక్కటేనట, అందరికీ అందరికీ పైగా ఉన్నవాడే అందరిలోనూ వ్యాపించి అందరిలోనూ ఉన్నాడంటండి. ఎవరిలోనూ లేకుండా లేడంటండి ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని స్తుతిస్తున్నారు అక్కడ ఉన్నవారు అందరిలోనూ ఉన్నాడంట. ఉన్నారమ్మా లేరా? మన మందిరంలో యేసయ్య ఉన్నారు కదా. మందిరంలో ఎంతమంది ఉంటే అంతమందిలోనూ ఉన్నట్టయినా, లేకపోతే కొంతమందికి మాత్రమే పరిమితమైన? అందరు వాడే కదా. అందరికీ అందరినీ ప్రేమించేవాడు, అందరినీ స్నేహించేవాడు, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలోనూ ఉన్నాడు. ఏడవ వచనంలో, అయితే మనలో ప్రతివానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను. ఆశపడే ప్రాణమును దేవుడు ఏం చేస్తాడమ్మా? తృప్తిపరుస్తాడు. కృపావరాలు నానా విధాలు, పరిచర్య ధర్మాలు నానా విధాలు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిచర్య ధర్మాన్ని ఇస్తారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క కృప. ఒకరికి పాటలు పాడే కృపిస్తారు, ఒకరికి వాక్యం చెప్పే కృపిస్తారు, ఒకరికి సౌండ్ పెట్టే కృపిస్తారు, ఒకరికి చక్కగా మ్యూజిక్ వాయించే కృపిస్తారు కదండి. చక్కగా బైబిల్ పాఠాలు చదివే కృపిస్తారు, ప్రార్థనలు నడిపించగలిగే ప్రవచన వరం కలిగినటువంటి కృపిస్తారు. ఇస్తారమ్మా ఎవరా? పరిచర్య ధర్మాలు నానా విధాలు, కృపావరాలు అనేకములు. అయితే ఈ కృపంతా కూడా ఎక్కడి నుంచి వస్తుంది మనకి?
ఏంటి? ఎవరికా?
విశ్వాస పరిమాణము చొప్పున
పక్కింటి మామ కదా, ఆ మామ ఇచ్చింది.
ఆ?
ప్రతివానికి నీ క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క
పక్కింటి మామ ఉన్నారు కదా, ఆ మామ
ఆ.
పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను.
ఇచ్చింది.
పౌలు అంటారు, ప్రభువా నీ కృప ఉంటే నాకు చాలయ్యా అంటారు. ఏముండాలమ్మా మనకి? ఏమున్నా లేకపోయినా యేసయ్య అంటారు, నా కృప నీకు చాలు అంటారు పౌలుని. పిల్లరా, దేవుని కృప కంటే ఎక్కువైంది ఈ లోకంలో ఏది కూడా ఉందంటారా? దేవుని కృప కంటే ఎక్కువైంది ఏమి కూడా ఈ లోకంలో లేదు. ఆయన కృప తర్వాత ఇంకేదైనా. కృప అంటే ఆదరణ, కృప అంటే స్వస్థత, కృప అంటే అభయం, కృప అంటే రక్షణ, కృప అంటే మంచితనం, కృప అంటే చేయూత, కృప అంటే భరోసా, కృప అంటే చక్కని మంచి అట్మాస్ఫియర్, ఆత్మీయమైనటువంటి ఒక ఉద్యానవనంలో మనము సేద తీరుతున్నట్లుగా ఉండగలిగే ఒక మంచి అనుభవం. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, చూడండి, ఏదైనా వనంలో మరి ఆదాము హవ్వలు ఏ విధంగా అయితే హాయిగా సేద తీరారో కదండి, అంత హాయిని, అంత సంతోషాన్ని, అంత ఆనందాన్ని దేవుని మందిరము మనకి ఇస్తుందంటే ఇవ్వట్లేదా? దేవుని మందిరంలో దేవుడు మనకు కృపను అనుగ్రహిస్తున్నాడు. దేవుని మందిరంలో దేవుడు మనకు చక్కని ఆ విశ్వాస ప్రమా పరిమాణం చొప్పున కృపనిస్తున్నాడు. ఎనిమిదవ వచనంలో, అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది. అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించెను. చెరను చెరగా. చెర అంటే ఏంటమ్మా?
జైలు.
చెర అంటే ఏంటి?
జ.
చెరసాల అని తెలుసు కదా, జైలు కదమ్మా. చెరసాల అంటే ఏంటి? మనుషులు చెరల్లో ఉంటారట. మత్తు అనేటువంటి చెర, దుర్భాషలు అనేటువంటి చెర, దుర్వ్యసనాలు అనేటువంటి చెర, అక్రమం అనేటువంటి చెర, అసత్యం అనేటువంటి చెర, శరీర ఆశ అనే చెర, నేత్ర ఆశ అనేటువంటి చెర, జీవపు డంబము అనే చెర. చెరలు ఇవన్నీ కూడా, ఇవన్నిటినీ కూడా దేవుడు అంటండి, మనం దేవుని మీద ఆనుకుండి దేవుణ్ణి మనం విశ్వసిస్తే చెరలన్నీ కూడా పట్టుకెళ్ళిపోతాడండి. ఆయన మన నుంచి దూరంగా పట్టుకెళ్ళి మురుగుంట్లో పడేసేస్తాడు, దూరంగా పొలిమేర అవతల పాడేస్తాడు, ఇంకా తీసుకురాడానికి వీల్లేదు. మనలో ఉన్న చెడంతా మనము ప్రభువా నాలో ఉన్న చెడు తీసేయ్యా, నేను పలానా చెరలో ఉన్నాను, నేను జిగట మన్ను కలిగిన ఊబిలో ఉన్నాను, చిక్కుకుపోయి ఉన్నాను, నేను లేవలేకపోతా ఉన్నాను, నేను ముళ్ళ పొదల్లో చిక్కుకుపోయాను, నేను రాలేకపోతున్నాను, దయచేసి నాకు సహాయం చేయ్యా, నాకు చేయూత దయచేయి ప్రభువా అని ప్రార్థన చేసుకుంటే ఆయన చెరను చెరగా తీసుకెళ్ళిపోతారంట. అప్పుడు మనం అందరం రిలీఫ్ అవుతాం, రిలీవ్ అవుతాం, ఆ చెరల నుంచి విడుదల పొందుతాం కదండి. అప్పుడు మనకేమొస్తుంది? ఫ్రీడమ్ వస్తుంది, స్వాతంత్ర్యం వస్తుంది. అంటే అప్పటి వరకు స్వతంత్రం ఉందా? లేదు, బానిసలుగా ఉన్నాం, చెరలకు అనేకమైన చెరలకు అప్పగించబడి ఉన్నాం, ఆ చెరల మధ్య కొట్టుమిట్టాడుతున్నాం, ఆ చెరల్లో బానిసలుగా బతుకుతున్నాం. చెరసాలలో వేశారనుకోండి ఒక ఆయన్ని, ఆయన ప్రత్యేకించి ఒక గది వేస్తారు. ఆయన ఆ గదిలో చక్కగా ఆడుకుంటూ పాడుకుంటూ ఉండగలడా? అంతా నసే కదా, బాధే కదా, బయటకు రావడానికి ఉండదు, కుటుంబానికి చేరుకోవడానికి ఉండదు, ప్రపంచాన్ని చూడటానికి ఉండదు, తన ఇష్టానుసారంగా కాసేపు అటు ఇటు తిరగటానికి ఉండదు. గాలేసినా వేయకపోయినా, అన్నం ఉన్నా లేకపోయినా, మంచినీళ్ళు ఉన్నా లేకపోయినా అలాగే ఉండాలండి వద్దా? అలా స్వాతంత్ర్యం లేనటువంటి జీవితాలు జీవిస్తున్నారండి చాలామంది. బానిసలుగా, దేవునికి వ్యతిరేకముగా, తెలిసి తెలియనితనంగా మరి వ్యసనాలకు బానిస అయిపోయారు. ఒక విషయం రియల్గా మీకు ఒక విషయం చెప్పాలి, చెప్తాను సందర్భం వచ్చింది కాబట్టి. మా పిప్పర్ గ్రామంలో యవనస్తులు, అంటే ఒక అబ్బాయికి మ్యారేజ్ అయింది, ఒక అబ్బాయికి మ్యారేజ్ కాలేదు. యవనస్తులు పాతిక సంవత్సరాల లోపు ఉంటాయి వయసు. వాళ్ళిద్దరూ ఎలక్షన్ ముందు జరిగిన విషయం ఇది.
ఊ- ఊళ్ళోకి సెంటర్లోనికి వెళ్ళి ఆ వైన్ షాప్ వైన్ మందు తీసుకోవడానికి వెళ్ళారంట. బాగా ఆ, వాళ్ళు త్రాగి పెప్పర్ నుంచి అత్తిలికి ఏడు కిలోమీటర్లు రోడ్డు బాగుంటుంది. ఫ్రైడ్ రైస్ తినడానికో ఫలావాలు తినడానికి వెళ్తున్నారంటండి ఫుల్గా మత్తు తాగి. ఒకడు మినిమం చేతులు తోలేవాడు చేతులు వదిలేస్తున్నాడు ఒక్కొక్కసారి, కూర్చున్నవాడు లేచి గంతులేస్తున్నాడంట. వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లా. వాళ్ళు ఏముంది, మత్తు పానీయం ఉంది, చెరలో ఉన్నారు వాళ్ళు. ఎవరో చూసినటువంటి వాళ్ళు, రే నాయన మీరు ఎలాగైతే ఇంటికి వెళ్ళండిరా, ఆటో కట్టించుకుని బండి పక్కన పార్క్ చేసి ఇంటికి వెళ్ళిపోండి, తర్వాత తెచ్చుకోవచ్చు, అప్పుడు అడిగి పట్టుకెళ్ళచ్చు అని చెప్పేసి అంటే, మేము ఎలాగ వెళ్తామో చూడండి అయ్యా అని చెప్పేసి, చూడు నేను ఎలాగ వెళ్తానని చెప్పేసి అలా వెళ్తున్నారంట చాలా స్పీడ్గా. వెనకాలోడు ఆపుకోలేక అలా ఊగిపోతూ ఉంటే ఎదరోడు అపస్మారక స్థితిలో అనుకోకుండా ఇటు పడిపోతున్నాడు, ఇటు పట్టుకోవాలనుకున్నాడు, కానీ ఎదరు నేను పట్టుకోకపోతే పడిపోతాను అనుకోలే. సెన్స్ మరి మత్తుపానీయం ఎక్కువైపోతే సిక్స్ సెన్స్ పనిచేయదు కదండి. అంతే, ఎదురున్న చెట్టును కొట్టేశాడు. కొట్టేస్తే ఆ ఎదురు బండి నడిపే ఆయన స్పాట్ డెడ్, పెళ్ళవల, ముగ్గురు కొడుకులు, ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళు, ఇటు చిన్నోడు. వాళ్ళ నాన్నగారు రీసెంట్గా చనిపోయారు. వాళ్ళ అమ్మగారేమో హార్ట్ పేషెంట్, ఇద్దరు అన్నయ్యలు ఏదో వాళ్ళ బతుకాలు బతుకుతారు. వీడు చిన్నోడు, వాళ్ళ అమ్మగారు కూడా ఉండి కొంత వాళ్ళ అమ్మగారికి మందులు ఇప్పించడం, కొంత భోజనం పెట్టడం అన్నీ ఈడే చూసుకుంటున్నాడు. ఎంత జాగ్రత్తగా ఉండాలి. వెళ్ళి మత్తుకు బానిసయ్యి ఆ చెట్టును కొట్టేస్తే వెంటనే స్పాట్లో డెడ్ అయిపోయాడు, చనిపోయాడు. వెనకాల ఉన్న అబ్బాయి ఎలా వెనక పడిపోతే మెదడంతా కమిలిపోయి, మెదడుకు తగిలింది కదండి, తగిలేసి కమిలిపోయి కందిపోయి అదంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది, ముద్ద అయిపోయింది అంతా కూడా. మెదడు, గుప్పిడి మెదడు, ఆ మెదడులో చిన్ని చిన్ని నరాలు, ఈ ఈ వస్త్రంలో ఉన్నటువంటి దారాలు ఎలా ఉన్నాయి ఎలా ఉంటాయి నరాలు చాలా సన్నగా ఉంటాయి, అందులో రక్తం ప్రవహిస్తూ ఉంటుంది. అందుకే భక్తుడు అంటాడు, నన్ను నిర్మించిన రీతి తలచగా ఎంతో ఆశ్చర్యమును భయమును.
భయం.
చూడండి, మనల్ని నిర్మించిన రీతినంట మనం చూస్తే భయం కలుగుతుందంటండి. మనల్ని చూసుకుంటే మనకే భయం కలుగుతుందంట. భయం కలుగుతుందమ్మా కలదా? మన గురించి మనం ఆలోచించుకుంటే ఎలా నిర్మ ఎలా నిర్మించాడు నన్ను దేవుడు అనేది చూసుకుంటూ ఉంటే, ఆలోచిస్తూ ఉంటే ఆశ్చర్యం కలుగుతుందంట, భయం కూడా. చదవమండి ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ కూడా ఆశ్చర్యం కదా, కార్యాలు కదండి. దేవుడు చేసిన మహోపకారాలు, ఎన్నో కార్యాలు చేస్తున్నాడు దేవుడు మన పట్ల.
ఆ రెండో బాబు తణుకులో పెట్టారు. ఒక వీక్ ఉన్నాడు కోమాలో, ఏం మాట్లాడే పడిపోయిన క్షణం నుంచి కూడా నోటి మాట లేదు, కంటి చూపు లేదు. అబ్బాయి ఒకరోజు ఫస్ట్ ఒక అబ్బాయి ఫస్ట్లో కూర్చున్న ఆయన వెంటనే చనిపోయాడు. సెకండ్ వెనకాల సీట్లో కూర్చున్న ఆయన ఒక వీక్ గడవక ముందే చనిపోయాడు. నిన్న మొన్న దినాల్లో అదన్నమాట. ఆ అబ్బాయికి మ్యారేజ్ అయింది, ఊళ్ళోనే భార్య ఉంది. చూడండి, అత్తమామలు ఎంత బాధపడతారు, ఆ పాప ఎంత బాధపడుతుంది, చిన్నపిల్లలు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? అపవాది యొక్క తంత్రమంత్రాల వల్లే కదండి. ఈరోజు ఇద్దరు యవనస్తులు ఒకే పేటలో గల్లంతైపోయారు, మిస్ అయిపోయారు. అమ్మా, ఈ విధంగా మరి సహవాసం అనేటువంటిది చెడ్డ అలవాట్ల మధ్య ఉంటుంది, కానీ దేవుని మందిరంలో లేకపోతే దేవునిలో మంచి సహవాసం చేయలేకపోతున్నాం. అక్కడ ఉన్నటువంటి ఆ ఒప్పుకోలు, ఆ సహవాసం బైబిల్ చదివే కాడో, ప్రార్థన చేసుకునే కాడో, ప్రార్థనకు వెళ్ళే వెళ్ళే చోట వచ్చే చోట లేకుండా పోతుంది. సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతో సాత్వికతతో నడుచుకోండి. ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను. శరీరం ఒకటే, శరీరాలు రెండు లేవు. ఆత్మ ఒక్కటే, రెండు ఆత్మలు లేవు. ఆ ప్రకారమే పిలుపు ఒకటే. అంతేకాదు, నిరీక్షణ ఒకటే. దేవుడు నా పట్ల ఈ కార్యం చేస్తారు, దేవుడు నన్ను ఈ విధంగా చూస్తారు, దేవుడు నన్ను ఈ విధంగా నన్ను బలపరుస్తారు, దేవుడు నాకు ఈ విధంగా ఆశ్చర్యకరమైన కార్యాలు చేస్తారని ఒక నిరీక్షణ అటువంటిది.
విశ్వాసం.
నువ్వు దేవుని కోసం నిరీక్షించే నిరీక్షణ గొప్పది. నువ్వు పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ కలిగి ఉన్నావు. ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒకటే, బాప్తీసం ఒకటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలోనూ ఉన్నాడు. అయితే మనలో ప్రతివానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను. తొమ్మిదో వచనంలో అంటారు, ఆరోహణమాయననగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగిననియు అర్థమించుచున్నది కదా. దిగినవాడు తానే సమస్తము నింపునట్లు ఆకాశ మండలములన్నిటికంటే మరి పైకి ఆరోహణమై వాడునై ఉన్నాడు. మనమందరం విశ్వాస విషయంలో దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలో ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలిగిన వారమగు వరకు ఆయన ఈలాగు నియమించెను. సంపూర్ణులు.
అవ్వాలండి క్రైస్తవులమైన మనము ఏం కావాలమ్మా? అమ్మా వంట చేసుకుంటున్నాం. వంట పూర్తిగా ఉడికిన తర్వాతే భోంచేస్తామా, లేకపోతే మధ్యలో కట్టేసి చల్లారి పెట్టేసుకుని భోంచేస్తామా? ఎప్పుడు రుచిగా ఉంటుంది? ఎప్పుడు జీర్ణమవుతుంది? అది మనకి పూర్తిగా తయారైన తర్వాత కదండి. అలాగే ఒక ఫలం కొనుక్కుంటాం. ఆ ఫలము గట్టిగా లేకపోతే చెట్లను కట్టేసి, లేకపోతే కొనుక్కోవడానికి వీలు లేకుండా ఉన్న ఫలం కొనుక్కుంటాం. మామిడి పండు అయినా జామ పండు అయినా కొనుక్కుంటాం. చక్కగా పలక మారాలి కదండి అని కోరుకుంటాం కదండి. అలాగే మనము ఆత్మ ఫలాలు ఫలించాలి. ఆ ఫలాలు మంచి ఫలాలు ఫలించాలి. ఆత్మ ఫలాలు ఏమనగా చూడండి, గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఉన్నాయి చూడండి ఒకసారి చదవండి, నేను ముగిస్తాను.
ప్రేమ, సంతోషం, సమాధానం, మంచితనం,
గలతీయులకు రాసిన పత్రిక.
అయితే ఆత్మఫలమేమనగా
అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, అమ్మ ఆశా నిగ్రహము.
ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం, ఆశానిగ్రహం,
ఇవన్నీ ఏంటంటారు?
ఆత్మఫలం.
ఆత్మఫలాలు. ఏమనగా ఆత్మఫలాలు ఇవి ఇవి ఫలించాలి మనం. ఈ ఫలించినప్పుడు మన జీవితాలు శ్రేష్టమైనటువంటి జీవితాలుగా, మంచి జీవితాలుగా వెలుగొందుతాయి. మంచి ఫలాలు ఉన్న చోటకి పది మంది వస్తారు కదండి, చూడటానికైనా, కొనడానికైనా, తినడానికైనా. అలాగే మంచి ఫలాలు వెతుక్కుంటూ రాబోతున్నాడు దేవుడు, చెడ్డ ఫలాలను వెతుక్కుంటూ రాడు. కనుక మనం అందరం కూడా మంచి ఫలాలు మనము కలిగి ఉండాలి. మంచి ఫలాలమై మనం ఉండాలి. తోటి సహోదర సహోదరీమణులకు మనము మంచిని పంచిపెట్టాలి. మంచి ఫలాలంటే మంచిని పంచిపెట్టాలి. ఏకత్వం కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, ఒకరినొకరు సహించాలి, ఒకరినొకరు క్షమించాలి, ఒకరితో ఒకరు సంపూర్ణమైన వినయంతోనూ, ఒకరినొకరు సంపూర్ణమైన సాత్వికంతోనూ, ఒకరినొకరు మంచితనంతోనూ మెలగాలి అని వాక్యము మనకు తెలియచేస్తూ ఉంది. కనుక ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క పిలుపు అందుకుని దేవుని మందిరంలో, దేవుని యొక్క వాక్యంలో జీవిస్తున్నటువంటి మనం అందరము వాక్యానికి తగినటువంటి వినయ మనసు కలిగి ఉండాలి. దేవుడు ఎవరి దగ్గర ఉంటారంటే వినయ మనస్కుల దగ్గర ఉంటారండి, ఉండరా? వినయం గలవారి దగ్గర ఎవరు ఉంటారండి?
వద్దు.
దేవుడు ఉంటారు. యేసు ప్రభు వినయం గలవారి దగ్గర ఉంటారు అన్న విషయాన్ని గ్రహించి మనమందరం కూడా మన మందిరంలో యేసయ్యతో మనం మాట్లాడుకోవాలి. దేవుని మందిరానికి వెళ్ళాలి. మన కష్ట నష్టాలు దేవునికి చెప్పుకోవాలి. ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళాలి, ఆశీర్వాదాలు పొందుకోవాలి.
క్రమం చొప్పున రేపు ఆదివారం మొదటి మన సంస్కారపు ఆరాధన బలలో చేతులు ఉంచాలి. దేవుని యొక్క శరీరమును రొట్టెగా, దేవుని యొక్క రక్తాన్ని పానముగా సేవించాలి. దేవుడు మనకు నేర్పించిన క్రమాన్ని జరిగించాలి. తద్వారా మన కుటుంబము మనం ఆశీర్వదించబడాలి. యెహోషువ వలె నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాం, వేరే ఏ ఇతరమైనటువంటి వాటిని సేవించమన్నారు దేవుడు. అలాగే మనము సేవించే దేవుణ్ణి, జీవాహారమైనటువంటి దేవుణ్ణి మనము సేవిద్దాం. పిల్లరా, దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానానికి అధిపతి అని ఆయనకి పేరు కదా. ఆయన మనం అడిగిన దానికంటే అధికముగా ఇచ్చేవాడు. రొట్టెని అడిగితే రాయినిస్తాడా? దేవుడు అడిగినంతకంటే అధికంగా మేలునిస్తాడే తప్ప కీడు మాత్రం ఇవ్వడు ప్రియులరా. కనుక ప్రతి ఒక్కరూ కూడా దేవునిలో బలపడదాం. మన కుటుంబాలని ఆత్మీయంగా కట్టుకుందాం, మన శరీరాలను ఆత్మీయంగా తీర్చిదిద్దుకుందాం, మన సంఘాన్ని క్షేమాభివృద్ధిలో నడిపించుకుందాం. అన్యోన్య సహవాసంతో, ఆత్మీయమైనటువంటి సహవాసంతో మనం ముందుకు నడుద్దాం. ఒకరినొకరు క్షమించుకుంటూ, ఒకరినొకరు ప్రేమించుకుంటూ, దేవునిలో బలపడుతూ, అనేకులను బలపరుస్తూ అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి. మీ అందరికి వందనాలు.